Hi friends, hi friends, hi hello good morning అండి. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదైతే సాయంత్రం తీసాను అనమాట వీడియో. హాయ్ చెప్పాను కదా ఫస్ట్లో, హాయ్ ఫ్రెండ్స్ టీ తాగారా అని అడిగాను అనమాట. చూడండి, మేము ఆన్లైన్లో బుక్ చేసాము ఇవి, ఎందుకో క్యూట్ క్యూట్గా అనిపించి ఆర్డర్ ఇచ్చామన్నమాట. చూడండి, చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు, ఇంకొకటి ఏదో వచ్చిందండి. అది అయితే మాకు అస్సలు అర్థం కాలేదు, ఏంటిది ఏంటిది అని అందరం ఆలోచించామన్నమాట. తర్వాత తెలిసింది మంచిగా ఆలోచించు అని. చూసారా, అప్పట్లో చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు అనే మూడే ఉండేవి. కానీ ఇప్పుడు మంచిగా ఆలోచించు అని కొటేషన్ లాగా వచ్చిందనమాట. ఇప్పుడు ఎవ్వరు మంచిగా ఆలోచించట్లేదు కదా, అందుకనే ఆ విధంగా నాలుగోది కూడా సృష్టించారనమాట. మూడే కదా ఉండేది, చెడు చూడకు, చెడు వినకు, చెడు వినకనేది ఇది చెడు చూడకు. చూడండి, ఇది వచ్చేసి చెడు వినకు, ఇది చెడు మాట్లాడకు, ఇంకొకటేమో మంచిగా ఆలోచించు అని వస్తుంది అన్నమాట. మూడే ఉండేవి ఇంతకుముందు, ఇప్పుడైతే నాలుగోది సృష్టించారు. ఎందుకంటే ఎవ్వరు మంచిగా ఆలోచించట్లేదు కదా, అందుకని మంచిగా ఆలోచించి మంచి జీవితం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మంచిగా ఆలోచించండి. నేను మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను అనమాట. చెడు వినకొని ఆ చిన్న లిటిల్ బొమ్మ అనేది ఇట్లా చెవిలో మంచిగా పెట్టుకుని చాలా క్యూట్గా ఉన్నాయి అవి. ఎంత క్యూట్గా ఉన్నాయో మీకు కనిపిస్తున్నాయో చూడండి, అక్కడ చూపిస్తున్నాను నేను. చెడు మాట్లాడకు, మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నాను. మంచిగా మాట్లాడుకోండి. అందరం ఏం తీసుకుపోము కదండి, వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తాం, మంచి చెడు ఒకటే అంతే. అందరం మంచిగా ఉన్నప్పుడు కలిసి ఉంటే సరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఒకరి మీద ఒకరు కింద పడిపోతుంటే కొద్దిసేపు అయితే పగిలిపోతుండే. ఏమో అవి మట్టి మట్టిగా ఉన్నాయి. అది మంచిగా ఆలోచించు అని అర్థం అంట ఆ పిక్చర్కి అన్నమాట. మంచిగా ఆలోచించు అన్నమాట. అందుకని మంచిగా ఆలోచించండి, అంతా మంచిగా జరుగుతుంది కంపల్సరీ. మనం అనుకుంటాం మంచిగా ఉంటే మంచి జరగట్లేదు అనేసి అనుకుంటారు, కానీ మంచిగా ఆలోచిస్తే కంపల్సరీ మనకు మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఎప్పటికైనా మంచి జరుగుతుంది. మనం మన మంచి మన వెంబడే ఉంటుంది ఫ్రెండ్స్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మన చెడు కూడా మన వెంబడే ఉంటుంది. ఎవరు చూడలేదు కదా అనేసి మనం చెడు చేసి గమ్మున ఉండకూడదు. అది కూడా మన వెనకాల ఏమంటారు మూట కట్టి పెడుతూనే ఉంటాడు అనమాట భగవంతుడు. మంచి చెడు రెండు, మంచి ఉంటే ఎదుగుతూ ఉంటారు, చెడు ఉంటే కిందికి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు, మంచిగా ఆలోచించు. ఓకేనా ఫ్రెండ్స్, చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు మంచిగా ఆలోచించనమాట. చెడు మాట్లాడకు, మంచిగా ఆలోచించు. చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు, మంచిగా ఆలోచించు, అంతా మంచి జరుగుతుంది. ఓకేనా friends? Thank you for the watching. Thank you అండి, thank you so much. చూడండి ఎంత క్యూట్గా ఉంది బొమ్మలు అయితే చాలా బాగున్నాయి అనమాట. మా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు, కానీ వాళ్ళు ఆడుకుంటుంటాయా ఒక్క రోజులో పదహారు ముక్కలు చేసేస్తారు వాటిని, కొట్టుకోవడం తిట్టుకోవడం అనమాట. అందుకని వాళ్ళకి ఇవ్వలేదు మేము, మంచిగా సెల్ఫ్లో పెట్టేసామన్నమాట వాటిని. మంచిగా ఆలోచించండి, బొమ్మనైతే చాలా బాగా వచ్చింది. అవైతే మూడు తెలిసినవి, ఒకటి మాత్రం తెలియలేదు, చాలా ఆలోచించామన్నమాట దానికోసం. Thank you for the watching అండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్స్, లైక్, షేర్. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ఓకేనా friends? Thank you for the watching అండి. Thank you so much, thanks a lot అండి నిజంగా. Thank you. Okay, bye bye. ఓకేనా friends? Bye, thank you, like done. ఎప్పుడు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది అనమాట, మాకు పిలుస్తూనే ఉన్నారు ఇంట్లో పిల్లలు. Bye bye friends.